నలభై రెండు శాతం పార్లమెంటులో బిల్లును CPM CPM బీసీల పట్ల బీజేపీ ప్రభుత్వం అండి వైఖరి, బీసీల పట్ల బీజేపీ ప్రభుత్వం అండి వైఖరి, బీసీల.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ శాసనసభలో అమెండ్మెంట్ బిల్లుని తీసుకొచ్చింది. దీన్ని గవర్నర్ ఆమోదానికి పంపితే లీగల్ ప్రాబ్లమ్స్ పేరు మీద రాష్ట్రపతి దగ్గరకు పంపారు. రాష్ట్రపతి ఈ రోజు వరకు కూడా దాన్ని ఆమోదిస్తూ సంతకం పెట్టి వెనక్కి పంపినటువంటి పద్ధతి లేదు. ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లు మీద అనేక అనుమానాలు కలుగుతున్నటువంటి పద్ధతి ఉంది. దీనిలో బీసీలలో మైనార్టీలు పది శాతం రిజర్వేషన్ కల్పించారనేటటువంటి పేరు మీద అధికారంలో ఉన్నటువంటి బీజేపీ దాన్ని తొక్కిపట్టాలనేటటువంటి ఆలోచన చేస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు, ఎంపీలు దీన్ని నిలువరించాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో బీజేపీ మొత్తం అమలు చేస్తున్నటువంటి రిజర్వేషన్లలో బీసీలకి నలభై రెండు శాతం అమలు చేస్తున్నారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో దాన్ని వ్యతిరేకించడం అనేక అనుమానాలు తావిస్తున్నటువంటి పద్ధతి కనపడుతుంది. కాబట్టి బీసీలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి బీజేపీ ప్రతినిధులు తక్షణం తమ ఆలోచనలు వెనక్కి తీసుకోవాలి. పార్లమెంట్లో అట్లాగే ప్రధానమంత్రి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ బిల్లుని రాష్ట్రపతి ద్వారా సంతకం చేపించి పార్లమెంట్లో ఆమోదానికి పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. తిరిగి దీని మీద సమీక్ష జరగకుండా రాజ్యాంగంలో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని CPM పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేనితో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ మేధావుల్ని, ఉద్యోగస్తుల్ని, అట్లాగే నిరుద్యోగులు కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు సిద్ధపడతాం. జరగబోయేటటువంటి పరిణామాలకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులే నైతిక బాధ్యత వహించాల్సి వచ్చిందని హెచ్చరిస్తున్నాం.
ఈరోజు ఏదైతే ఈ దేశంలో బలహీన వర్గాలకి న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి అనేక సంవత్సరాలుగా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి డిమాండ్ కొనసాగుతున్నప్పటికీ గత యాభై సంవత్సరాలకు పైగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, అట్లాగే పన్నెండు సంవత్సరాలుగా ఈ కేంద్రంలో ఈరోజు నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం కానీ జనాభా లెక్కల్ని తీసి ఆ జనాభా ఆధారంగా కులగణనను చేసి ఈ రిజర్వేషన్లని అమలు జరపాల్సినటువంటి పరిస్థితుల్లో బీజేపీ ఈరోజు రాజ్యాంగానికి తూట్లు పొడిచే పద్ధతుల్లో మనువాద సిద్ధాంతం ప్రకారం బలహీన వర్గాల్ని శూద్రులుగా పరిగణిస్తూ ఈరోజు అనగ అణచివేసేటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు జరపటానికి ఈ రాష్ట్రంలో కులగణన జరిపి కేంద్రానికి పంపినప్పటికీ నాలుగు నెలలు అవుతున్నా దానిపైన చట్టం చేయటానికి, రాష్ట్రపతి ఆమోదాన్ని తెలపటానికి ప్రభుత్వం ప్రయత్నం చేయకపోవటం ఈ ప్రభుత్వం యొక్క, ఈ బీజేపీ యొక్క నిజ స్వరూపాన్ని ప్రజలకు తెలియ తెలుస్తా ఉన్నది. ఇప్పటికైనా బలహీన వర్గాల వ్యక్తి ప్రధానమంత్రిగా ఉన్నాడు అనేటువంటి ఒక కుట్రతోటి, ఒక సాకుతోటి బీజేపీ చేస్తున్నటువంటి కపట నాటకాన్ని అర్థం చేసుకోలేనంత అమాయకులు ఈ ఈ దేశంలో బలహీన వర్గాల ప్రజలు లేరు అనేటువంటిది హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వం బీజేపీ వెంటనే పార్లమెంట్ ఈ జరుగుతున్నటువంటి పార్లమెంట్లో చట్టాన్ని చేయాలా, లేకపోతే బీజేపీ వైఖరిని ప్రజల్లో ఎండగడతామని సిపిఎం పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం.